తీసుకుని ఏడే పెట్టుకుంటే
జై శ్రీమన్నారాయణ. మనం బేతుపల్లి గ్రామం, సత్తుపల్లి మండలం అతి సమీపంలో ఉన్నటువంటి రాములవారి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం యొక్క చరిత్ర, ఈ ఆలయం గురించి ప్రధానంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ ఆలయానికి ఎన్నో సంవత్సరాల పాటు సేవలందించి స్వామి ఆలయంలో అర్చనాది విధులన్నీ, అలానే ప్రధానంగా ఆలయంలో ఏటా జరిగే ఉత్సవాలను, ప్రతి నెల జరిగేటటువంటి మాస కార్యక్రమాలను ఎన్నో సంవత్సరాల నుంచి సుమారు పెద్దజీయర్ స్వామివారి కాలం నుంచి నేటి వరకు ఎన్నో విశిష్ట సేవలు అందించినటువంటి శ్రీమాన్ శ్రీనివాసాచార్యుల వారిని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి జై శ్రీమన్నారాయణ. ఈ ఆలయం ఎప్పుడు ప్రతిష్ట అయింది స్వామి?
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బేతుపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానాన్ని పింగళనామ సంవత్సర వైశాఖ బహుళ సప్తమి మనకి తొమ్మిది ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఏడున ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషములకి మనకి ఈ ఆలయాన్ని పెద్దజీయర్ స్వామివారు వారు దగ్గర ఉండి తమ యొక్క స్వహస్తాల చేత ఈ యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ ఆలయంలో చక్కగా ఈ గ్రామస్తుల యొక్క ఈ చుట్టూ ఉన్నటువంటి తొమ్మిది మండలాల్లో ఉన్నటువంటి గ్రామస్తుల యొక్క సహకారం చేత కూడా ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పాటుకి ప్రతి ఒక్కరు కూడా సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆలయ కమిటీ వారు ఈ ఆలయాన్ని చక్కగా ఎంతో శ్రద్ధతో చక్కగా గ్రామస్తులందరూ కూడా పెద్దజీయర్ స్వామి వారు చెప్పినటువంటి ఆ యొక్క నిర్ణయానికి కట్టుబడి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. తర్వాత డెబ్బై ఏడులో ప్రతిష్ఠ జరిగిన తర్వాత మళ్ళీ స్వామివారు పదే పదే వస్తూ ఇక్కడ కార్యక్రమాలని పర్యవేక్షిస్తూ స్వామివారు చూసుకునేవారు. మన తర్వాత డెబ్బై తొమ్మిదిలో పెద్దజీయర్ స్వామివారు పరమపదించారు. తర్వాత మనకి ఇంకా పంతొమ్మిది వందల ఎనభైలో స్వామివారు చిన్నజీయర్ స్వామివారు ఆశ్రమ స్వీకారాన్ని పొంది ఎనభై రెండులో మాకు స్వామివారి ఆశ్రమ స్వీకారం జరిగిన తర్వాత మా ఇక్కడ మూడవ స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాన్ని వేదనారాయణ స్తూపాన్ని చిన్నజీయర్ స్వామివారు ఇక్కడ నిర్మించి చక్కగా ప్రతిష్ఠించబడి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా స్వామి యొక్క మంగళాశాసనంలో నిత్యోత్సవ, మాసోత్సవ, పక్షోత్సవ, అయనోత్సవ అన్ని ఉత్సవాలు కూడా ఇక్కడ చక్కగా జరుగుతాయి. చక్కగా మాస తిరునక్షత్రాలు, ఆళ్వార్ల తిరునక్షత్రాలు, ఆళ్వార్ల యొక్క సంప్రదాయంతో కూడినటువంటి ఈ ఆలయంలో ముఖ్యంగా శ్రీరామనవమి, తర్వాత సంవత్సరాది పండుగ, ఏకాదశి ఉత్సవం, శుక్రవారోత్సవాలు చక్కగా ప్రతి తిరునక్షత్రం కూడా ఆచరిస్తూ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా గ్రామస్తుల యొక్క సహకారంతో చక్కగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ భోగి పండగ అంగరంగ వైభవంగా ఒక పదిహేను వందల మందికి సాపాటు కార్యక్రమం, తర్వాత ఒక మూడు వందల మంది దంపతులు కూడా కూర్చొని గోదా రంగనాథుల యొక్క కళ్యాణం నిర్వహిస్తూ ఈ ఆలయం అత్యంత భక్తి శ్రద్ధలతో గ్రామ కమిటీ వారు నిర్వహిస్తున్నారు.
స్వామి, మీకు స్వామివారితో అనుబంధం ఎలా ఉండేది? పెద్ద జీయర్ స్వామివారితో, చిన్న జీయర్ స్వామివారితో ఉండే అనుబంధం గురించి ఒక రెండు మాటలు.
ఇక్కడ ఒక మాట చెప్పాలి. పెద్దజీయర్ స్వామి వారు ప్రతిష్ఠ చేసి వెళుతూ ఒక మాట చెప్పారు. ఏమంటే, నాయనా ఎక్కడికి వెళ్ళకు, ఇక్కడే ఉండమన్నారండి. నేను ఆ మాటకి కట్టుబడి ఈ వేటికి కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. స్వామివారు కూడా, చిన్నజీయర్ స్వామివారు కూడా పూర్తి మంగళాశాసనంతో ఇక్కడ స్వామివారు కూడా ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చి ఎన్నో కార్యక్రమాలు కూడా చక్కగా చేసుకొని స్వామివారి యొక్క మన్ననలు కూడా ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా పొంది ఉన్నారు.
అలానే ఇంకొక మాట విన్నాము స్వామి, చిన్నజీయర్ స్వామి వారు ఎప్పుడు ఇటువైపు వచ్చినా కూడా ఈ ఆలయానికి ప్రధానంగా వస్తారు అనేటటువంటి మాట కూడా చాలా విన్నాము.
అలాంటి సన్నివేశం కూడా చాలా సార్లు జరిగింది స్వామి. ఒకసారి ఎప్పుడు కూడా ఒకవేళ తొందరలో వెళ్ళినా కూడా స్వామివారు ఒకసారి ఆ పెద్దయ్య స్వామి సన్నిధి కనుక అక్కడి నుంచి రోడ్డు నుంచే కూడా నమస్కారం చేసుకొని పెద్దయ్య స్వామి వారి మంగళాశాసనం ఉంది కనుక అలా పెడుతుంటారు.
ఈ ఆలయానికి ప్రధానంగా పెద్ద జీయర్ స్వామివారు, చిన్న జీయర్ స్వామివారు, అహోబిల జీయర్ స్వామివారు, దేవనాథ జీయర్ స్వామివారు మొదలైనటువంటి ఎంతోమంది జీయర్ స్వాములు ఇక్కడికి వేంచేసి స్వామికి మంగళాశాసనం చేసినటువంటి ఒక దివ్య స్థలంగా, గొప్ప స్థలంగా కూడా భావించవచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తూ నేటికి స్వామివారి ఆలయంలో ఏ ఏ విధానాన్ని అవలంబించాలో అవన్నీ కూడా చాలా అద్భుతంగా దగ్గరుండి ఒక స్థానాచార్యులాగా ప్రస్తుతానికి స్వామివారు సేవలో తరిస్తున్నటువంటి శ్రీనివాసాచార్యుల వారి మాటల్లో ఇప్పుడు మనం విన్నాం. ఇప్పుడు మనం స్వామివారి యొక్క మూలమూర్తిని సేవించుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. ఆలయంలో ఉండేటటువంటి సీతారాముల ఉత్సవమూర్తులు, శ్రీరామనవమి కళ్యాణం ఈ మూర్తులకు చాలా వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. ఆళ్వార్లు, ఆచార్యులు, చక్కగా గోదాదేవి, ఆండాల్ అమ్మవారు.
చిన్న
ఇక్కడ కూడా ఇంకొక పరివారం, రాములవారి పరివారం,
లక్ష్మి చతుర్భుజ లక్ష్మి.
చతుర్భుజ లక్ష్మీ అమ్మవారు తాయారు, పక్కన సుదర్శన పెరుమాళ్ళు, లోపల గర్భాలయంలో వేంచేసినటువంటి స్వామివారు సీతామ్మవారు, రాములవారు, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి. మనకు ఒంటిమిట్టలో ఎలాగైతే దర్శనమిస్తారో బయట ఇక్కడ కూడా అదేవిధంగా ఆంజనేయ స్వామి గర్భాలయంలో కాకుండా బయట స్వామికి ఎదురుగా అభిముఖంగా ఇక్కడ ఉంటారు. మనం సేవించవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఆలయం ఈ ఆలయం. సంప్రదాయంగా పాంచరాత్ర ఆగమానుసారంగా ఇక్కడ విధి విధానాలన్నీ కూడా జరుగుతాయి. ఆంజనేయ స్వామి వారి సన్నిధి.
కళ్యాణం.
ఇక్కడ కళ్యాణ మండపం ఆలయానికి ఈశాన్య దిశలో ఉన్నది. ఈ మండపం పైననే స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమం ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది.
ఇది వేదనారాయణ స్తూపం, చిన్నజీయర్ స్వామి వారి ప్రతిష్ఠ
ఇది వేదనారాయణ స్తూపం, చిన్నజీయర్ స్వామివారు ప్రతిష్ఠింపబడినటువంటి స్తూపం.
ఎనభై రెండులో
ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో ఇక్కడ నిర్మాణం చేశారు. రామకోటి లిఖించి అందులో నేటికి కూడా సమర్పిస్తూనే ఉంటారు.
అందులో వేయచ్చు. పెద్ద స్వామి కూడా తీయండి స్వామి అక్కడ.
గర్భాలయం యొక్క శిఖరం పైన ఉండేటటువంటి దేవతల్ని మనం ఇక్కడ సేవించవచ్చు. ఇక్కడ అధ్యయన మండపం, అధ్యయనోత్సవాలన్నీ కూడా ఇందులో జరుగుతాయి. దసరా నవరాత్రులు కూడా అలంకారాలు ఇందులో జరుగుతాయి. ఇది రథం, ఇందులో స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఆలయం. ఈ ఆలయాన్ని అందరూ తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా దర్శించవలసినటువంటి ఆలయం. ఈ ఆలయం సత్తుపల్లి నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో బేతుపల్లి గ్రామంలో కొలువుదీరి ఉంటుంది సీతారామచంద్ర స్వామి ఆలయం. మీరు తప్పకుండా సేవించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
పేరంతా. పట్టుకో.